డిల్లీసీఎంగా అతీశీ ప్రమాణ స్వీకారం. ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా ఆప్ నేత అతీశీ ప్రమాణ స్వీకారం చేశారు. శనివారం సాయంత్రం ఢిల్లీలోని రాజ్ నివాస్ లో లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా అతీశీ చేత ప్రమాణం చేయించారు. వాస్తవానికి ఈనాడు చూడొచ్చు, ఈనాడు అవినీతి కార్యక్రమాలకు పాల్పడి ఏమైనా కేసులుంటే మాత్రం అధికారికంగా గవర్నమెంట్ ఉద్యోగం రావడానికి మాత్రం అర్హత కాదు. కానీ ఒక గవర్నమెంట్ని పాలించేటటువంటి రాజకీయ నాయకుడు మాత్రం ఏ కేసులున్నా కానీ రాజకీయంగా కొనసాగవచ్చు. ఇది ఎక్కడ న్యాయం? ఒకసారి ప్రజలు మీరు ఆలోచించాలి. ఏమైనా కేసులుంటే మాత్రం గవర్నమెంట్ డ్యూటీకి అనర్హుడు. ఆయన మీద కేసులుంటే, పోలీస్ కేసులుంటే వెరిఫికేషన్ అది ఇది అని చెప్పేసి. కానీ రాజకీయ నాయకుడు గవర్నమెంట్ ఫామ్ చేసి గవర్నమెంట్ పాలించేటటువంటి రాజకీయ నాయకుడు ఎన్ని కేసులున్నా, ఎన్ని దౌర్జన్యాలు చేసినా, ఆయన ఎంత అవినీతి పరుడైనా కానీ రాజకీయంలో కొనసాగవచ్చు. సో ఒక్కసారి ప్రజలారా మీరు ఆలోచించాలి, దీంట్లో ఎంత డిఫరెన్స్ ఉంది. మీరు చాలా ఒకసారి లోతుగా ఆలోచిస్తే ఈనాడు రాజకీయ నాయకులను ప్రశ్నించవచ్చు. రాజకీయ నాయకులు ఏదైతే కేసుల పర్వంలో ఉంటారో దయచేసి అటువంటి రాజకీయ నాయకుడిని, కేసులు ఉన్నటువంటి రాజకీయ నాయకుడిని రాజకీయ ప్రవేశం చేయనియొద్దు. అప్పుడు ఈ విధమైనటువంటి మేనిఫెస్టో ప్రజలు నాయకులకు ఇవ్వాలి, ఇది చట్టంలో వర్తించాలి. ఒకసారి ఆలోచించండి ప్రజలు, ఇది చాలా ముఖ్యమైనది. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యి జైల్లోకి పోయేసి బయటకు వచ్చినాక కొన్ని ఏదైతే షరతులతో కూడినటువంటి బెయిల్ ఇచ్చిందో, సో నేను ఏ విధమైనటువంటి తప్పులు చేయలేదు, నేను ప్రజలు తప్పకుండా నేను నిరూపించుకున్నాకే రాజకీయ ప్రవేశం చేస్తాను. అరవింద్ కేజ్రీవాల్ గారు తప్పుకొని మరి అతీషి గారికి ముఖ్యమంత్రి బాధ్యతలను అప్పగించడం జరిగింది. అందరూ ఏదైతే ఏర్పాటు చేసుకుని మీటింగ్ లో అతీషి గారిని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. సో తను కూడా ఒక మంచి ముఖ్యమంత్రిగా పేరు రావాలి, ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ విలువలను కాపాడాలి, ఎథిక్స్ కాపాడుతూ రాజకీయంలో మంచి ఢిల్లీలో మంచి పరిపాలన చేయాలని చెప్పేసి కోరుకుంటాం. కానీ అవినీతి కార్యక్రమాలకు పాల్పడినటువంటి రాజకీయ నాయకుడికి రాజకీయ ప్రవేశం చేయనీయకుండా ప్రజలు మేనిఫెస్టోలు ఇవ్వాలి, ప్రజలు ఇవ్వాలి, రాజకీయ నాయకులకు మేనిఫెస్టో ప్రజలు సృష్టించాలి.